హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గడానికి ఒక గుడ్ 4 ఎక్సర్సైజెస్ చేద్దాం. Simple and easy exercises. Come to position, come to Dandasana. Hands రెండు బ్యాక్ పెట్టుకుని లెగ్స్ రెండు ఫ్రంట్ తీసుకోవాలి. One leg front, one leg back. Knee straight ఉండాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Next second position, both hands back, breathe in back, breathe out down. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Second, third position. Third position, one one leg knee up, knee ఒకటి అప్ అండ్ చేయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Next both legs at a time, 30 90, only knees up and down. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఈ 4 ఎక్సర్సైజెస్ చేశాక కొంచెం బటర్ఫ్లైస్ వేసుకుంటే రిలాక్స్ అవుతాం. ఈ 4 ఎక్సర్సైజెస్ 21 డేస్ కరెక్ట్గా చేయండి. బాయ్.